నాటుసారాకు ఉపయోగించే నల్ల బెల్లం పది లీటర్ల నాటుసారా స్వాధీనం, ఒకరు అరెస్టు, ఇద్దరు పరారు. చిత్తూరు జిల్లా పలమనేరు నియోజకవర్గం పెద్దపంజాని మండలంలోని రాయలపేట సమీపంలోని చిలకపుత్తూరు గ్రామంలో నాటుసారాకు ఉపయోగించే నల్ల బెల్లం పది లీటర్ల నాటుసారాను పట్టుకున్న పెద్దపంజాని పోలీసులు. విలేకరుల సమావేశంలో గంగవరం సిఐ కృష్ణమోహన్ మాట్లాడుతూ రాబడిన సమాచారం మేరకు గ్రామంలో సోదాలు నిర్వహించగా పోలీసులను చూసి ఇద్దరు వ్యక్తులు పారిపోవడం జరిగిందని, ఒక వ్యక్తిని అదుపులోకి తీసుకుని వారి వద్ద నుంచి మూడు టన్నుల నల్ల బెల్లం, పది లీటర్ల నాటుసారాను స్వాధీనం చేసుకున్నామని తెలిపారు. వీటి విలువ సుమారు ఒక లక్ష యాభై వేల వరకు ఉంటుందని కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నామని, పారిపోయిన వారిని త్వరలో పట్టుకుంటామని సిఐ కృష్ణమోహన్ తెలిపారు.
మండలం ఆ, ఆ, సంబంధించి రాయలపేట, దమ్కొండపాలెం ఆ, పరిసర ప్రాంతాలు మరియు దమ్కొండ దమ్కొండపాలెంకి సంబంధించి అటవీ ప్రాంతంలో ఈ నాటు సారాయి తయారీ ఆ, ఎక్కువగా ఉందని చెప్పి మాకు సమాచారం రాబడింది. దాన్ని ఉద్దేశించి పంజాని ఎస్ఐ గారు వాళ్ళ టీం అంతా కూడా ఈ మధ్య కాలంలో ఆ, కొన్ని రైడ్స్ చేయడం జరిగింది. కొన్ని ఆ, వాష్ ఆ, తయారీ తయారీ చేసే ఊట, బెల్లం ఊట కూడా అంతా కూడా ధ్వంసం చేయడం జరిగింది. ఒక ఇద్దరు ముగ్గురు వ్యక్తులు కూడా అదుపులో తీసుకొని వారిపైన కూడా ఆ, కేసులు నమోదు చేయడం జరిగింది. అందులో భాగంగానే నిన్న సుమారుగా ఆ, సాయంత్రము ఫోర్ థర్టీ ప్రాంతంలో ఈ మల్లికార్జున మరియు ఇంకా ఇంకా ఇద్దరు వ్యక్తులు రాయలపేటకి చెందిన వారు, అంటే మల్లికార్జున వచ్చేసి రాయలపేట, మిగతా ఇద్దరు కూడా దమ్కొండపాలెం చెందినవారు. వీళ్ళంతా కూడా ముగ్గురు కలిసి ఒక పది లీటర్లు ఐడియా రాక్ అంటే నాటు సారాయి అమ్మ అమ్మటం కానీ, దానికి సంబంధించి బెల్లం సప్లై చేసి నాటు సారాయికి తయారీకి సప్లై చేయడానికి బెల్లం కూడా ఒక గోడౌన్లో పెట్టుకున్నాడని చెప్పి సమాచారం రాబడింది. దానికి సంబంధించి ఎస్ఐ అండ్ పంజాని ఎస్ఐ గారు అండ్ టీం అంతా కూడా పోయేసి అక్కడికి రాయలపేటకి పోయి మల్లికార్జున ఇంటి వద్ద పోయేటప్పటికి ఒక ముగ్గురు వ్యక్తులు అక్కడ ఉండి మమ్మల్ని పోలీసులను చూసి పారిపోవడం జరిగింది. అందులో ఒక వ్యక్తిని, మల్లికార్జున అనే వ్యక్తిని పట్టుకోవడం పట్టుకోవడం జరిగింది. ఆ మల్లికార్జున విచారిస్తే ఈ ఈ నాటు సారాయి తయారు చేసే ఒక నల్ల బెల్లం అంతా సుమారుగా ఒక మూడు టన్నులు, అంటే మూడు వేల డెబ్బై ఐదు కేజీలు ఉంటుంది. మొత్తం నలభై ఒక్క బ్యాగులు ఉన్నాయి. ఇవన్నీ కూడా ఈ నాటు సారాయికి తయారీ తయారీదారులకు సప్లై చేయడానికి ఇతను ఇక్కడ స్టాక్ పెట్టుకుని ఉన్నట్టుగా తెలిసింది. అదేవిధంగా తయారీ చేసిన తర్వాత కూడా వాళ్ళు తీసుకొచ్చి కొంత కొన్ని సారాయి తీసుకొచ్చి ఇక్కడ ఇతని ద్వారా కూడా అమ్మడం జరుగుతుంది. ఆ క్రమంలో వాళ్ళు అక్కడ ఉండడంతో మేము రైడ్ చేయడం జరిగింది. రైడ్ చేసినప్పుడు వాళ్ళు తప్పించుకొని పారిపోయారు. ఇతను మాత్రం మనకు
సార్ సార్ ఇంకో విషయం సార్, ఇప్పుడు నాటు సారాని.
కూడా చుట్టుపక్కల దమ్కొండపాలెం అటవీ ప్రాంతంలో ఎక్కువగా నాటు సారాయి తయారీ కేంద్రాలు ఉన్నాయి. మా ఎస్ఐ గారు అంతా పోయేసి దాన్ని దాన్ని అంతా కూడా వాష్ అంతా కూడా మట్టి దాన్ని కూడా పగలగొట్టడం జరిగింది. దానికి సంబంధించిన వాష్ అంతా కూడా ధ్వంసం చేయడం జరిగింది. కొన్ని కేసులు కూడా రెండు మూడు కేసులు కూడా ఈ మధ్య కాలంలో పెట్టడం జరిగింది. అందులో భాగంగానే ఈ రోజు మనము ఈ మల్లికార్జున ఇంటికి పోయి డిఎస్పీ గారి పర్మిషన్తో సర్చ్ ప్రొసీడింగ్స్ తీసుకొని ఒక గోడౌన్లో తనిఖీ చేస్తే మొత్తం నలభై ఒక్క బస్తాలు, ఒక్కొక్క బస్తా వచ్చేసి డెబ్బై ఐదు కేజీలు ఉంటుంది. నల్ల బెల్లము ఇదంతా కూడా ఇదంతా కూడా నాటు సారా తయారీకి ఉపయోగించే బెల్లం అని చెప్పి తెలిసింది. అతని వద్ద నుండి ఇంకో పది లీటర్లు సారాయి కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఇదంతా కూడా మా స్వాధీనం చేసుకొని అతను ప్రజెంట్ ప్రజెంట్ అయితే మల్లికార్జున అనే వ్యక్తిని రాయలపేట చెందిన అతను అతను అరెస్ట్ చేయడం జరిగింది.
సార్ ఇప్పుడు ఎంతమంది అరెస్ట్ చేశారు సార్? ఇప్పుడు ఎంతమంది అరెస్ట్ చేశారు
ఇంకా ఇద్దరు వ్యక్తులు పరారీలో ఉన్నారు. వారిని కూడా త్వరలో పట్టుకొని రిమాండ్ చేస్తాం.
సార్? వాళ్ళ పేరు చెప్పగలరా సార్?
వాళ్ళ పేర్లు వాల్యూ మొత్తం వచ్చేసి ఒక లక్ష యాభై వేలు ఉంటుంది బెల్లం, నల్ల బెల్లం.
సార్ నాటు సారు నాటు సారు సార్.
నాటు సారే అదంతా మూడు వేలు ఉంటుంది.
ఓ ఇది వాంచి పెట్టండి అప్పుడు.